Yes, welcome back to news analysis. ఇవాళ న్యూస్ అనాలిసిస్ లో మనతో మాట్లాడడానికి దత్తాత్రేయ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, దిలీప్ ఆచార్య గారు, బీజేపీ అధికార ప్రతినిధి, అండ్ దిలీప్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి. సార్, ముగ్గురికి కూడా గుడ్ మార్నింగ్ సార్. మొత్తానికి హైకోర్టు నిన్న కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది సార్, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు. అఫ్ కోర్స్ ఇప్పటి విషయం కాదు, అలాగే లేటెస్ట్ ఇష్యూ అయితే కాదు ఇది. దాదాపు గతం నుంచి కూడా కొనసాగుతూ వస్తున్న పార్టీ ఫిరాయింపుల సంగతి, దానికి సంబంధించి కొన్ని చట్టాలున్నా, దానికి సంబంధించి కొన్ని కొన్ని వ్యవస్థీకృతమైనటువంటి పరిస్థితులున్నా కూడా పార్టీ ఫిరాయింపులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అయితే ఒక పార్టీ మీద గెలిచి మరో పార్టీలోకి జంప్ కావడం అనేది సర్వసాధారణం అయిపోయింది, చాలా కామన్ అయిపోయింది. మరి ఈ నేపథ్యంలో మొత్తానికి నిన్నైతే హైకోర్టు చాలా కీలక వ్యాఖ్యలే, ఒకంత సీరియస్ అయిందని చెప్పచ్చు సార్. మీరందరూ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ వస్తూ ఉంటారు, చాలా సీనియర్స్. ముందుగా దత్తాత్రేయ గారు, ఏమనిపిస్తోంది ఆల్రెడీ నిన్న జరిగినటువంటి విషయానికి సంబంధించి అండ్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు చేసిన వ్యాఖ్యలు కానీ, అలాగే మీరు తేలుస్తారా మేము తేల్చాలా, అంటే ఏమనిపిస్తోంది, ఎలా అర్థం చేసుకుంది బీఆర్ఎస్?
hmtv ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు శుభాకాంక్షలు అండి. ఇవాళ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ తప్ప స్వతహాగా పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ పార్టీ ఫిరాయింపులు అనేటువంటిది పెంచి పోషిస్తూనే వస్తుంది. గతంలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, వాళ్ళ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, ఎక్కడైనా కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీ అండి, ఏ స్టేట్ అయినా కూడా పార్టీ ఫిరాయింపుల ద్వారానే అధికారంలో సుస్థిరంగా ఉండగలుగుతాము, స్థిరంగా ఉండగలుగుతాము అనేటువంటి ఒక తప్పుడు ధోరణితో వెళ్తా ఉన్నారు. ఒకప్పుడు కేవలం ఒక్క ఎమ్మెల్యే మెజార్టీ ఉన్నా కూడా అధికారంలో కొనసాగిన రోజులు మనం చూసాం. సో ఇప్పుడు అంటే ప్రతిపక్షాలు ప్లస్ ప్రభుత్వాల మధ్య వ్యక్తిగత వైరాలను అనేటువంటిది పీక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మా పార్టీ నుంచి ఫిరాయించిన వాళ్ళు మీ పార్టీలో ఉండడానికి వీల్లేదు, మీ పార్టీ నుంచి మా పార్టీకి వచ్చిన వాళ్ళు మా పార్టీలో ఉండడానికి వీల్లేదు అన్నట్టుగా వైరాలు రువ్వుతూ ఇవాళ కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ న్యాయ వ్యవస్థ తనకున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి లక్ష్యాలను, అంశాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ తీర్పు ఇవ్వబోతామని చెప్పింది. స్పష్టంగా మన స్పీకర్ గారికి ఆదేశాలు జారీ చేసింది. మీరు ఇమీడియట్ గా తేలుస్తారా 4 వారాల లోపు, లేకపోతే మేమే సుమోటోగా తీసుకుని విచారించమంటారా అని చెప్పేసి కరాఖండిగా చెప్పేయడం అనేటువంటిది కొంత మనకు ఏమనిపిస్తుంది అంటే పార్టీ ఫిరాయించిన తర్వాత కూడా వ్యక్తుల యొక్క వ్యక్తిగత వ్యవహారాలు కానీ, వాళ్ళ దుందుడుకు స్వభావం కానీ, మాట్లాడుతున్న తీరు కానీ అసెంబ్లీ సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఉందనేది స్పష్టమైంది. గతంలో ఇదే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారు నిండు అసెంబ్లీలో ఆయన భాష తీరు, వ్యవహారం తీరు చూసిన తర్వాత ప్రజలు కూడా అసహించుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. సో ఇలాంటి పార్టీ మారే ఎమ్మెల్యేలపై ఖచ్చితంగా ఏదో ఒక రకమైన చర్చ ఉండాలి, చర్య ఉండాలి అనేటువంటిది సమాజం కూడా కోరుకుంటా ఉంది. న్యాయస్థానం కూడా దానిపై పూర్తి స్థాయిలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. ఆర్టికల్ 226 ప్రకారం ఖచ్చితంగా అనర్హత వేటు పడబోతుంది అనేటువంటిది స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి.
అవును.
న్యాయ నిపుణులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరికీ తెలుసు అది. ఎందుకంటే సమయం ఇచ్చారు ప్రభుత్వానికి నిరూపించుకోవడం కోసం. ప్రభుత్వం మారడానికి మీ కారణాలు ఏందో తెలుపమన్నారు. వాళ్ళు సరైనటువంటి కారణాలు తెలుపలేకపోతా ఉన్నారు. పార్టీ ఫిరాయించారు కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బతకబోతా ఉంది. ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మాజీలు కాబోతా ఉన్నారు. ఆ నియోజకవర్గాల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి.
సో ఉప ఎన్నికలు అనివార్యం అంటారు.
నిన్న హుటాహుటిన కడియం
ఉప ఎన్నికలు అనివార్యం.
100% రమణ గారు ఖచ్చితంగా బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. కడియం శ్రీహరి గారు కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నారు.
అవును, దాదాపు 10 మంది లిస్ట్ ఉందండి, 10 మంది ఉన్నారు దగ్గర దగ్గర.
వాళ్ళందరూ కూడా ఇవాళ హుటాహుటిన స్పందిస్తా ఉన్నారంటే దానికి అర్థమైంది.
షూర్ షూర్ దత్తాత్రేయ గారు, ఓకే ఓకే
ఇవాళ మేము ఒకటే కోరుకుంటా ఉన్నామండి, ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ న్యాయాన్ని బ్రతికిస్తుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
మాట్లాడదాం డెఫినెట్లీ. సార్ దిలీప్ ఆచార్య గారు, ఏమనిపిస్తోంది టోటల్ గా? బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి గారు కూడా ఎలుగెత్తారు, అండ్ కాంగ్రెస్ తో పాటు మీరు కూడా ఉన్నారు. ఏం అంటే అఫ్ కోర్స్ బీఆర్ఎస్ తో పాటు మీరు ఉన్నారు, సారీ. ఏం జరుగుతోంది, ఏమనిపిస్తోంది? అండ్ రెండు కీలకమైన విషయాలు, ఉప ఎన్నికలు అనివార్యమా అండ్ సుమోటోగా స్వీకరిస్తాం మీరు పట్టించుకోకపోతే, మీరు తేల్చకపోతే, ఈ వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి? బీజేపీ ఏం చెప్తోంది
గుడ్ మార్నింగ్ అండి.
సార్?
ఈరోజు ఒక ఆరోగ్యకరమైన చర్చ ఇది. ఎందుకంటే తెలంగాణ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజము దీంట్లో వారు భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నది ఈ చర్చ లోపల. ఎందుకు అని అంటే ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీకి బహిరంగంగా ఏమి ఈడ భేషజాలు లేకుండా శశభిషలు లేకుండా దానం నాగేందర్ గారు అయితే ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భం. ఇంకా ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి లేనే లేదు. ప్రజాస్వామ్యంలో మేము ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా, లేకుంటే రాజ్యాంగబద్ధంగా మేము కొనసాగుతున్నామని చెప్పి చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఒక్క 1% కూడా అవకాశం లేదు అని చెప్పి చెప్తా ఉన్నా. దీంట్లో 2-3 విషయాలు మనం చర్చించుకుందామండి. చాలా చిన్న విషయాలే, నేనేం పెద్దగా మాట్లాడడానికి సిద్ధంగా లేను.
Yes sir.
2-3 విషయాలు. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు పూర్వము వారు చాలా కేటగారికల్ గా చెప్పిండ్రు. ఎవరైనా పార్టీ ఫిరాయింపులు చేయాలనుకుంటే తమ సభ్యత్వాలకు రాజీనామా చేసి రావాల్సిన అవసరం ఉంది.
అవును,
ఒకవేళ పార్టీ ఫిరాయింపులే నేను ప్రోత్సహించను, ఒకవేళ పార్టీ
ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటామని కూడా చెప్పారు, ఖచ్చితంగా రాజీనామా చేసి రావాల్సి ఉంటుందని.
ఉంటానని చెప్పిండు. అదేవిధంగా ఒకవేళ ఎవరన్నా పార్టీ ఫిరాయింపులు చేస్తే రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పిండు. రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా పిలుపుచ్చారు. దానికి కట్టుబడలేదు, ప్రజలందరూ చూస్తా ఉన్నారు. రెండో అంశము, గడిచిన 10 సంవత్సరాల ప్రభుత్వం లోపల బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదే విధమైన ఒరవడితో ముందుకు కొనసాగింది. వారు ఇప్పుడు ఏమంటా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ నీవు నేర్పిన విద్యనే నీరజాక్ష అనే సామెత ముందుకు తీసుకొని వస్తా ఉన్నారు. అంత దారుణమైన పరిస్థితులు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు. ఇంతకుముందు దత్తాత్రేయ గారు చెప్పారు, రెస్ట్ ఆఫ్ ఏ పార్టీ అయినా కానీ ఇదే ఒరవడి కొనసాగిస్తా ఉంది. కానీ కొన్ని విలువలు ఇప్పుడు రాజీనామా చేసి రావాల్సిన అవసరం ఉండే, అధికారంలో ఉన్నారు, 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అవసరం లేదు, అవసరం లేకున్నా కానీ తీసుకున్నారు. ఇప్పుడు స్పీకర్ గారు అంత బహిరంగంగా
అంటే తీసుకున్నారంటారా లేకపోతే వాళ్ళంతటి వాళ్లే వెళ్ళారా?
మనం అంత అమాయకులం కాదు, అంత అమాయకంగా చర్చ చేయాల్సిన అవసరం లేదు రమణ గారు.
ఓకే,
ఇలా ఎవరి లాభాలు ఎవరికి, ఎవరి ప్రలోభాలు వారికి ఖచ్చితంగా ఉంటాయి, లేవని చెప్పడానికి లేదు.
అవును, ఆబ్వియస్లీ, అవునండి, అవును,
అమాయకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళా ప్రజలు కూడా మనల్ని కూడా ఈ డిస్కషన్ కూడా ఒక అనుమాన దృక్పథంతో చూడకుండా మనం ఓపెన్ గా మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ సార్.
100% దీంట్లో ప్రలోభాలు ఉన్నాయి.
అందుకే hmtv డిస్కషన్ పెట్టింది కూడా.
ఎస్ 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 మేము అందుకనే స్వాగతిస్తా ఉన్నాం ఈ డిస్కషన్ ని మేము అద్భుతంగా హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం రమణ గారు, hmtv పెట్టిన ఈ డిస్కషన్ ని.
అవును, yes sir, yes sir.
అయితే ప్రజలు ఇంకొక అపోహలో పడబోయే అవకాశం ఉంటది. ఎందుకు అని అంటే ఈ రోజు హైకోర్టు స్పందిస్తుంది అనే విషయం అందరికీ తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో హైకోర్టు దీన్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి లేదు, ఆ అవకాశం కూడా లేదు. హైకోర్టు కూడా కంపల్షన్ క్రియేట్ అయింది.
అంటే హైకోర్టు ఈ స్థాయిలో వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం గతంలో లేదు ఈ ఇష్యూ మీద.
లేదు లేదు.
Yes sir, that's what చర్చకు వచ్చింది.
అయితే ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వము ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి స్పీకర్ విచక్షణాధికారాన్ని ఉపయోగించి రాజ్యాంగబద్ధంగానే మీరు ఏమి డిస్క్రిమినేషన్ మీరు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, కొత్త ఒరవడి సృష్టించాల్సిన అవసరం లేదు.
అవును,
పాత ఒరవడి అంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అనుసరించిన విధానాన్ని కూడా మీరు అనుసరించాల్సిన అవసరం లేదు.
of course, yes sir.
BRS party కూడా అదే విధంగా సభ సమయం ముగిసేదాకా, 5 సంవత్సరాల సమయం ముగిసేదాకా ఏ నిర్ణయం తీసుకోకుండా ఒట్టిగానే పెట్టింది కదా. ఆ విధంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా కనీసం కోర్టు ఇంటర్ఫియర్ అయిన తర్వాత కూడా మీరు రాజ్యాంగబద్ధంగా ప్రవర్తించకపోతే కోర్టు ఆటోమేటిక్ గా సుమోటోగా కేసు తీసుకుంటామని చెప్పింది. వీళ్ళని అనర్హత పెట్టేస్తే నాకు తెలిసినంత వరకు 2 అంశాలు ఉన్నాయండి. ఇప్పుడు ఎక్కడ కూడా ఈ దానం నాగేందర్ లాంటి వాళ్ళకి, కళ్యాణ్ శ్రీ గారు లాంటి వాళ్ళకి ఏం అవకాశాలు లేవు. తమకు తాముగానే రాబోయే రోజులలో నేను ఖచ్చితంగా hmtv channel ద్వారా చెప్తా ఉన్నా, రాబోయే రోజులలో తమకు తాముగా వీళ్ళు రాజీనామా చేసే కంపల్షన్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఎవరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు, స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు, కోర్టు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎట్లాగూ వ్యతిరేకంగా నిర్ణయం వస్తుందని చెప్పి ఉద్దేశంతో తమకు తాముగా వీళ్ళే అనర్హత వేటు పడితే మళ్ళా 6 సంవత్సరాల దాకా మళ్ళీ ఏ ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి వస్తుంది.
So ఉప ఎన్నికలు తప్పు అంటారు మీరు కూడా, ఉప ఎన్నికలు తప్పు అంటారు.
కాబట్టి 100% ఉప ఎన్నికలు తప్పవు.
డన్.
దాంట్లో ఇంకొక అర్థం కూడా ఉన్నది. ఒక్కటే నిమిషం రమణ గారు, ఒకటే సెకండ్. ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు 100% వస్తాయి. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఆలోచన చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తే బీఆర్ఎస్ పార్టీలో 21 మందిని మేము తీసుకుంటాము, కొనుక్కుంటాము ఏదో అని కాంగ్రెస్ పార్టీ బహిరంగ ప్రకటన చేసింది.
అవును,
దీనికి అడ్డుకట్ట వేసే కెపాసిటీ కానీ శక్తి సామర్థ్యాలు కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి లేవు. కనుకనే ఉప ఎన్నికలు రావాలి. ఉప ఎన్నికలు వస్తే భారతీయ జనతా party ఖచ్చితంగా విజయం సాధిస్తుంది.
sure sir, sure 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 sir. Dilip sir, ఏమనిపిస్తోంది సార్? ఫిరాయింపు ఎమ్మెల్యేకు పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చారంటోంది. అండ్ అంతేకాకుండా హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు? అంటే గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ ఫిరాయింపులు లేవా, అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు అనేటువంటి ప్రశ్న కూడా సమాజంలోంచి ఆల్రెడీ వస్తోంది. అయితే ఇప్పుడు హైకోర్టు చాలా సీరియస్ అయింది. అఫ్ కోర్స్ ఒక 4 వారాల సమయం కూడా ఇచ్చింది. ఏమనిపిస్తోంది sir, as a senior politician మీరు ఏం చెప్తారు?
ఒకటి ఒకటి ఎథికల్ గా, మోరల్ గా, లేదా రాజ్యాంగ పరంగా, లేదా ఇది యాంటీ డిఫెక్షన్ బిల్ ప్రకారం ఇది కరెక్టా కాదా అంటే నేను కూడా మీతో పాటు కరెక్ట్ కాదని అంటాను. అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ప్రెసిడెంట్స్ అన్ని కూడా గతంలో సుదీర్ఘకాలం మన డెమోక్రసీలో ఈ జరుగుతున్న ఫిరాయింపుల్లోనే యాంటీ డిఫెక్షన్ చట్టం తీసుకొచ్చింది. దానికి మన మార్గాలు కనుక్కొని తూట్లు పొడిచారు. అది మా దగ్గర రాజశేఖర రెడ్డి గారి పీరియడ్ కూడా ఈ మధ్య రీసెంట్ కాలంలో జరిగింది. ఆఖరికి స్పీకరు ఇక రేపు మాకు టర్మ్ అయిపోతుందని వాళ్ళకి నోటీసులు ఇచ్చాడు. ఏమన్నా అంటే మీరు మీ అంతటా మీరు రిజైన్ చేస్తారా లేదా డిస్క్వాలిఫై చేయాలంటే నాకు తెలిసి ఐదుగురు ఏమో వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయారు, ముగ్గురు ఏమో దాన్ని రాజీనామా చేసినట్టు.
అవును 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 సార్.
సో అట్లీస్ట్ అప్పుడన్నా చేశాడు. ఆ తర్వాత సందర్భంలో కేసీఆర్ వచ్చినాక అసలు యాంటీ డిఫెక్షన్ పట్టించుకోవాలని లేడు. దాన్ని అడిగిన వాళ్ళని స్పీకర్లు సహజంగా కూడా రూలింగ్ పార్టీకి అనుకూలంగా ఉంటారు కాబట్టి, ఆ మాట అనకూడదు టీవీలో కానీ బట్ సహజంగా ఉంటారు. ఆ కారణం చేత మీరు ఒక పార్టీ అధ్యక్షుడు వచ్చి యాంటీ డిఫెక్షన్ బిల్ కింద డిస్క్వాలిఫై చేయడంతో వాళ్ళు సుదీర్ఘకాలం పెండింగ్ పెట్టుకుంటారు, చేయరు.
అవును సార్.
ఇంతకుముందు ఎగ్జాంపుల్ లాగా సురేష్ లాగా ఏదో రేపు మా టర్మ్ అయిపోయినప్పుడు చేస్తారు. దానివల్ల ఆ పర్పస్ ఆఫ్ the bill అనేది డిఫీట్ అయిపోయింది. ఎప్పుడో ఇప్పుడు ఎవరు పట్టించుకోవాలి, దాన్ని మరింత పట్టించుకున్నాక దానికి కోరలు పెట్టి ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ ప్రొవిజన్ తెచ్చుకుంటే తప్ప. ఎందుకు మరి ఏంటంటే రేవంత్ రెడ్డి అనలేదా, రాజు పెట్టుకున్నప్పుడు కొట్టమన్నాడు, లేదా రాజీనామా చేస్తే రమ్మన్నాడు, ఇవన్నీ కూడా సరే పొలిటికల్ గా ఉన్నటువంటి సిచ్యుయేషన్ బట్టి మనం మాట్లాడుకోవస్తే తప్ప యాడ్ స్టిక్ దీన్ని ప్రామాణికంగా తీసుకొని మనం ఎప్పుడు కూడా ఏ పొలిటికల్ పార్టీ దాన్ని ఆచరించిన విధానం లేవు, ఆ మాటలు కూడా నిలబెట్టుకునే విధానం లేవు. ఎందుకంటే ప్రొవకేషన్ వచ్చింది. అంతకుముందు మాకు ఉన్నదే 5, సిపిఐతో కలిస్తే అంతకుముందు ఉన్నది మాకు 5 సీట్లు. ఈ 5 సీట్లతో స్లెండర్ మెజార్టీ. మీ జ్ఞాపకం ఉంటే ఎలక్షన్ ముందు కూడా ఆయన ఏమన్నా అంటే ఇస్తే నాకు 60 దాటి ఇవ్వండి క్లియర్ మెజార్టీ, ఓ 50 55 ఇచ్చి నాకు కనుక మెజార్టీ లేకపోతే ఒక్కరిని కూడా కాపాడలేను అన్నాడు ఆయన రేవంత్ రెడ్డి, పిసిసి చీఫ్ గారు. I cannot protect, వీళ్ళందరూ వెళ్ళిపోతారు అన్నాడు, వలసపోతారంటే కాంగ్రెస్ నుంచి గెలిచి కూడా వలసపోతారని అధికారంలో రాకపోతే అంత స్పష్టంగా చెప్పాడు. ఆ తర్వాత వచ్చిన మెజార్టీ కరెక్టే వచ్చింది ఐదే కానీ, బట్ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో అసలు లక్ష్మణ్ లాంటి సీనియర్ బీజేపీ నేత ఈ ఎక్కువగా ఉండేది కాదు, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తున్నాడు, ఎట్లా వస్తుంది, ఎట్లా వస్తుంది, ఇంపాసిబుల్ కదా.
అవును అవునండి.
అంటే ఏదో డిఫెక్షన్ చేసో లేదా ఇంకో రకమైన అది అంటే కుట్ర జరిగితే తప్ప సాధ్యపడేటువంటి పని కాదు. కేటీఆర్ అన్నాడు ఈ 3-4 ముచ్చటే ఈ ప్రభుత్వం పడిపోతుంది, చాలా మంది మాత్రం టచ్ లో ఉన్నారు అంటే ఇవన్నీ కూడా
Sir and one more thing sir, మీ మాట కట్టుస్తున్నాను నేను. స్పీకర్ విచక్షణాధికారాలు కూడా ఇక్కడ చాలా కీలకంగా మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం. అండ్ ఖచ్చితంగా హైకోర్టు చెప్పిన దాంట్లో మనం చూస్తే కనుక నిన్న 5 ఏళ్ల వరకు వేచి ఉండాలి అంటే కనుక దానికి హైకోర్టు ఉపేక్షించదు అని క్లియర్గా చెప్తోంది కోర్టు.
మీకు ఒక విషయం, మీకు ఇప్పటి వరకు నాకు తెలిసి 18 ఇట్లాంటి పిటిషన్స్ సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. స్పీకర్ చర్యలు తీసుకోవట్లేదు అంటే over period of time 2 decades 3 decades అంతా రకరకాల సందర్భాల్లో సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే ఇక్కడ స్టేట్ లెజిస్లేచర్ సుప్రీం, ఇక్కడ పార్లమెంట్ సుప్రీం, మీ ఇంటర్ఫీర్ కాలేమన్నది.
Yes sir.
ఈ మధ్య కాలంలో చిన్న పాసింగ్ రెఫరెన్స్ లాగా మీరు త్వరగా ఏమైనా నిర్ణయం తీసుకోమని ఒక సూచన స్పీకర్ ఇచ్చింది హైకోర్టులో మీరు పిటిషన్ చేసినప్పుడు వచ్చిన సందర్భం. నిన్న కొత్త సందర్భం ఏంటంటే మీరు 4 వీక్స్ లో దీన్ని డిసైడ్ చేయాలి. కానీ నాకు తెలిసి ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ పోయి అప్పీల్ పోతుంది, కాన్స్టిట్యూషన్ బెంచ్ కూర్చుంటుంది.
అవును.
అప్పుడు అల్టిమేట్ గా గతంలో ప్రెసిడెంట్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇంటర్ఫీర్ కాలేమంటారు. It is for the speaker, it is for the legislature, either at the center or the state.
Yes sir.
What నిర్ణయించుకోవాలి, మేము ఎట్లా ఇంటర్ఫీర్ అవుతా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గవర్నర్ మీద బిల్లు డిలే పెట్టారు, ఆమె తీసుకోవట్లేదు ఏంటంటే స్పీకర్ కోర్టు ఏమన్నది, మీ ఇద్దరు బయట కూర్చుని ఏదో కాంప్రమైజ్ కంటే మేము ఎట్లా గవర్నర్ కోర్సు ఇంటర్ఫీర్ అవుతామంటే ఇక్కడ కూడా ఏదో జరుగుతుంది. ఇది ఓవర్ అంబిషియస్ గా ఏదో వస్తుంది మాకు అనుకూలంగా అనుకుంటే తప్ప నిజంగా అనుకూలం వచ్చినా నెక్స్ట్ పోయి మేము మా పార్టీ వాళ్ళు ఎవరో అప్పీల్ చేసాం అనుకోండి, సుప్రీంకోర్టు
అంటే బీఆర్ఎస్ అండ్ బీజేపీ అంటున్నారు ఖచ్చితంగా ఉప ఎన్నికలు అనివార్యం అని.
రావు, 100% రావు. 18 supreme court కేసులో ఆ నిర్ణయం వచ్చినాక ఇది కొత్త కేసా లేదా ఇవాళే మొదలైంది యాంటీ డిఫెక్షన్?
Sure sir, sure sir, yes sir,
అదే లాజికల్ కంక్లూజన్ మళ్ళీ సుప్రీంకోర్టు రావాల్సి వస్తుంది. supreme court కాదు.
done sir, done sir. One second.
లేదు Ramana గారు.
Sure. Dattatreya గారు, ఇప్పుడు ఇది ఇవాళ ఏదో మొదలైంది, ఈ ప్రభుత్వం వచ్చాక ఈ ఫిరాయింపులు కానీ లేకపోతే ఈ జంపింగ్ జపాంగులు మొదలైనవి కావు అనేది కూడా కాంగ్రెస్ అంటోంది. అంతేకాదు, గత 10 ఏళ్లలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎన్ని ఫిరాయింపులు జరిగాయి, ఎందుకు జరిగాయి, వాటికి సంబంధించి ఏం చేశారు మీరు అనేది కూడా ప్రశ్న తలెత్తుతోంది.
1956 నుంచి 2024 వరకు ఒక 15 సంవత్సరాలు పక్కన పెడితే, లేదా ఒక 20 సంవత్సరాలు పక్కన పెడితే దేశం మొత్తాన్ని పాలించింది కాంగ్రెస్ పార్టీ. 1967లో ఈ పార్టీ ఫిరాయింపులను అయారాం గయారాం వ్యవస్థను ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసిందే కాంగ్రెస్ పార్టీ.
అఫ్ కోర్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి, లేవంటలేదు, బట్ అంటే ఈ మధ్య కాలంలో ఈ 10 ఏళ్లలో.
సో ఇవాళ పార్టీ ఫిరాయింపులను రమణ గారు, పార్టీ ఫిరాయింపులను పెంచిపోసింది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
పార్టీ ఫిరాయింపుకు వ్యతిరేకంగా చట్టాలను తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. తనే ఇప్పుడు చంపినోడి ముందరనే శవయాత్రకు ముందు నడిచినట్టుగా ఉంటుంది కాంగ్రెస్ వ్యవహారం. ఎవడైతే హత్య చేస్తాడో, ఎవడైతే చంపుతాడో వాడే శవం యొక్క వచ్చి ముందుకొచ్చి శవాన్ని ఎత్తుకొని శవయాత్ర చేసినట్టుగా ఉంటుంది కాంగ్రెస్ వ్యవహారం. ఇవాళ ఇదే చేస్తా ఉంది. చట్టంనైనా న్యాయాన్నైనా ధర్మాన్నైనా దేన్నైనా కూడా కూలీ చేసేది మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత వాళ్ళే వేదాలు వల్లిస్తా ఉంటారు. ఇవాళ మేము ఏం చెప్తా ఉన్నామంటే దేశం మొత్తం మీద ఒక సినారియో జరుగుతా ఉంది. చెప్పాం కదా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉండొచ్చు, నేడు బీజేపీ కేంద్రంలో ఉండొచ్చు, ఎవరైనా కూడా Party ఫిరాయింపుల పేరే ప్రభుత్వాలను నెట్టుకుంటూ వస్తా ఉన్నారు.
No.
ఈ వ్యవస్థ మారాలి, ఈ సిస్టమ్ మారాలనేది ఇంటించను. ఇక ఇంకోటి, ఇప్పుడు మీరు ఏదైతే పిఎస్సిఎస్ చైర్మన్ గా మా పార్టీ నుంచి ఫిరాయించినటువంటి వ్యక్తికి ఇవ్వడం, దేశ చరిత్రలో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాగం జనార్దన్ రెడ్డిని వ్యతిరేకించారు. అయినప్పటికీ కిరణ్ కుమార్ రెడ్డి గారు నాగం జనార్దన్ రెడ్డి గారినే నియమించిన టీడీపీ అభ్యర్థిని. ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఇచ్చింది. 2014-16లో 44 మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. అయినప్పటికీ పిఎస్సిఎస్ చైర్మన్ గా థామస్ గారికి ఇచ్చారు, ఆ తర్వాత ఖార్గే గారికి ఇచ్చారు, ఇప్పుడు 2024 కేసీ వేణుగోపాల్ గారికి ఇచ్చారు. మళ్ళీ మేమేమంటా ఉన్నామంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా స్పీకర్ గారు నడుచుకోవడం, తర్వాత అసెంబ్లీ వ్యవహారాల సెక్రటరీ గారు నడుచుకోవడం చాలా బాధాకరం. ఇవాళ అసెంబ్లీ రూల్స్ ప్రకారం 250 ప్రకారం ఇవాళ ఖచ్చితంగా అది ప్రతిపక్షాలకు యాదృచ్ఛికంగా ఇవ్వాల్సినటువంటి పదవి. గతంలో మేము కూడా అక్బరుద్దీన్ ఓవైసీ గారికి ఇచ్చాము, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి జానారెడ్డికి వాళ్ళకి ఇచ్చాము.
సో నిబంధనలకు విరుద్ధంగా వెళుతోంది పార్టీ అంటారు ప్రభుత్వం.
మేము ఏ రోజు కూడా 100% ఇగో ఇప్పుడు సెల్ఫ్ గోల్ చేసుకుంటా ఉంది రమణ గారు. ఖచ్చితంగా తను చేస్తున్నటువంటి తప్పులు తనే చిక్కుకుంటది. కాంగ్రెస్ పార్టీ ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఏదో ఒకటి హల్చల్ చేయాలి. ఇవాళ అసెంబ్లీ
సార్ బీజేపీ అంటోంది నీవు నేర్పిన విద్యనే నీరజాక్ష అని.
మీకు బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చేస్తుందండి? ఇవాళ బీజేపీ పార్టీ ఏం సొక్కంగా ఏం లేదు కదా. దేశంలో ఉన్నటువంటి మూడు వ్యవస్థలన్నీ తన రాజకీయంగా అధికారాన్ని కాపాడుకోవడం కోసం వాడతలేదండి. ఈడీని, సిబిఐని, మనం IT సంస్థల్ని ఉద్దేశించి వాడుతున్నటువంటి దాన్ని మనం చూస్తా ఉన్నాం కదా.
ఓకే.
బీజేపీకి అర్హత లేదండి. ఒకప్పటి వాజ్పేయి ఆద్వానీ బీజేపీ వేరు, నరేంద్ర మోడీ ఇప్పుడు అమిత్ షా బీజేపీ వేరు. ఈ బీజేపీ సామవేద దండోపాయాలు వాళ్ళు అధికారంలోకి రావడం కోసం ఎంత దుర్మరమైన చర్యలు చేయాలో అంత చేస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాం కదా మనం. ప్రతిపక్షాలను, ప్రాంతీయ పార్టీలను, వ్యతిరేకమైనటువంటి పార్టీలను ఎంత హింసిస్తున్నారో, ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనం చూస్తున్నాం కదా.
అంటే నాకు తెలిసి ఏ పార్టీకి కూడా మినహాయింపు లేదనుకుంటున్నాను ఈ విషయంలో.
కేజ్రీవాల్ ఏ పార్టీకి మినహాయింపు లేదండి. నేనేమంటా ఉన్నాను, దేశంలో కొంచెం నూతన రాజకీయ ఒరవడి రావాలి, కొత్త వ్యక్తులు రావాలి, పాత తలకాయలన్నీ కూడా కొంత మారిపోవాలి. రాజకీయాల మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు, న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు.
అండ్ దత్తాత్రేయ గారు, దిలీప్ సార్ అంటున్నారు ఖచ్చితంగా ఉప ఎన్నికలు అయితే రావు అని.
దిలీప్ సార్ గారు ఎందుకు అన్నారండి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రావు అని చెప్తారు. ఇప్పుడు నేనేమంటాను, నేనైనా దిలీప్ గారైనా న్యాయ వ్యవస్థకు కట్టుబడి ఉండాల్సిందే.
Of course.
న్యాయ వ్యవస్థనే స్వయంగా ఏమంటా ఉంది, మేము సుమోటోగా తీసుకుంటామంటా ఉంది కదా. మీకు 4 వారాలు సమయం ఇస్తున్నాము స్పీకర్ గారు, మీరు నిర్ణయం తీసుకుంటారా, మమ్మల్ని తీసుకోమంటారా అని చెప్పేసి న్యాయ వ్యవస్థ స్పష్టం చేసింది.
Yes sir. Okay
ఇవాళ Dilip sir నేను చెప్పింది కాదు కదా, తను కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఖచ్చితంగా రాదు అని అంటాడు.
okay.
మేమేమంటా ఉన్నాం, మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. న్యాయ వ్యవస్థ చెప్పిన దాని ప్రకారం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఇవాళ దానం నాగేందర్, కడియం శ్రీహరి, మిగతా వాళ్ళందరూ కూడా పార్టీ ఫిరాయించిన వాళ్ళు మాజీలు కాపుతా ఉన్నారు.
అవును, 10 members. Yes sir, done done. ఒక్క నిమిషం సార్, చెప్పండి సార్, మీరే మాట్లాడాలి, చెప్పండి.
రమణ గారు, దిలీప్ కుమార్ గారు అంత ధైర్యంగా చెప్తా ఉన్నారు ఎన్నికలు రావు, ఉప ఎన్నికలు రావు అని చెప్పి.
అవునండి, అవును.
రావా లేకుంటే రాకుండా ప్రయత్నం చేస్తారా? ప్రభుత్వంలో ఉండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి రాకుండా ఉండడం కోసం ప్రయత్నం చేస్తుందా?
ఏమిటి కోర్టు జోక్యం చేసుకున్నా కూడా, కోర్టు సీరియస్ వ్యాఖ్యలు చేసినా కూడా
రావడానికి నేను అదే చెప్తా ఉన్నా, రాజ్యాంగబద్ధంగా 100% ఎన్నికలు రావాలి, వస్తాయి అని మేము నమ్ముతా ఉన్నాం. కోర్టు ఇంటర్ఫియర్ అయిన తర్వాత కూడా రావు అని చెప్పి ఇంత ధైర్యంగా చెప్తున్నారంటే రాకుండా అడ్డుకునే శక్తి మాకుంది అని చెప్పి చెప్పుకోవడం కోసం
అండ్ సుమోటోగా తీసుకుంటాం, మీరేం స్పందించకపోతే, మీ నుంచి యాక్షన్ ఏమి లేకపోతే సుమోటోగా తీసుకుంటాం అంటుంది.
నేను అదే అంత జరిగిన తర్వాత కూడా, ఆ కామెంట్స్ వచ్చిన తర్వాత కూడా దిలీప్ కుమార్ గారు ఏమంటున్నారు, రావు, 100% రావు అంటున్నారు కదా.
అవును అవును,
అంటే ఏమన్నట్టు కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటది ఎన్నికలు రాకుండా, ఎందుకంటే వీళ్ళ బండారం బయట పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఎన్నికలు వస్తే రెండు రకాలుగా కాంగ్రెస్ పార్టీకి నష్టం.
ఇంకో కోర్టు ఇంకో కోర్టులో పోతారు.
దిలీప్ కుమార్
హైకోర్టులో పోతాం కదా, హైకోర్టు
సార్ దిలీప్ సార్ మాట్లాడదు, ఒక్క నిమిషం సార్.
హైకోర్టు తర్వాత అంటే వారు ఏమంటారంటే హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు ఉంది కదా, మేము అట్లా స్టే తెచ్చుకొని ఎన్నికలు రాకుండా చేస్తామని చెప్తారు. నేనేమంటున్నా, ఎన్నికలు వస్తే రెండు రకాలుగా నష్టం కాంగ్రెస్ పార్టీకి.
ఓకే.
ఒకటి, కోర్టు ఖచ్చితంగా అనర్హత పిటిషన్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అగెనిస్ట్ కామెంట్ చేస్తుంది ప్రభుత్వానికి. రెండు, ప్రజాక్షేత్రంలో పోయిన తర్వాత ప్రజలు ఎవరు కూడా హర్షించరు కాబట్టి ఆ పార్టీని ఓడగొడతారు ఉప ఎన్నికలు వస్తే.
ఆల్రెడీ సార్, ఆల్రెడీ నిన్న జరిగిన వాదనలకు సంబంధించి కొద్దిగా ప్రభుత్వానికి నష్టం కలిగినట్టుగా ఏమైనా భావించచ్చా?
కనుక 100% 100% అండి. ఇది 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 ఇప్పుడు దానం నాగేందర్ గారిని తీసుకొని వచ్చి రాజీనామా చేయించకుండా పార్లమెంటు మెంబర్ గా టికెట్ ఇచ్చి నిలబెట్టిన రోజే వాళ్ళకి నష్టం జరిగింది.
కొద్దిగా కాదు.
నిస్సిగ్గుగా చెప్పుకుంటారు, ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే బుల్డోజ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. రాహుల్ గాంధీ గారేమో ఢిల్లీలో రాజ్యాంగము అని చెప్పి ఒక బుక్ను పట్టుకొని ఎంబడి పెట్టుకొని నెత్తిన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు కదా, ఇదేం రాజ్యాంగబద్ధమైన చర్య అని చెప్పి ఇక్కడ మాత్రం ప్రశ్నించాడు. రేవంత్ రెడ్డి గారికి ముక్కుతాడేయడు, ఎందుకు నీవు ప్రలోభాలు పెడుతున్నావు, ఎందుకు ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నావు అని చెప్పి అడగడు. ఇక్కడ ఢిల్లీలో కూర్చొనేమో మేము రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాము, మేమైతేనే ప్రజాస్వామ్యానికి పెద్దపీట వేస్తామని చెప్పి పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతాడు. ఇప్పుడు ఏం మాట్లాడతాడు రాహుల్ గాంధీ గారు? అర్హత ఉందా ఇప్పుడు ఈ విషయంలో మాట్లాడడం కోసం? కనుక రెండు విషయాలు ఈ ప్రభుత్వంలో. ఇంకొక విషయం అండి, పిఎస్సి చైర్మన్ ఎంత దారుణమైన, అంటే ఇది ఒక రకంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు. మీరు పార్టీ ఫిరాయింపు చేస్తారు, ఫిరాయించిన పార్టీ ఎమ్మెల్యేకు మళ్ళీ పిఎస్సి చైర్మన్ ఇస్తారు.
ఓకే.
అంటే రెండు రకాలుగా మీరు అంటే డిఫెన్స్ చేసుకోవడానికి, అఫెన్స్ చేసుకోవడానికి. మీరు ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తే అరే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఇచ్చినాం, ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి ఇచ్చినాం అని చెప్తారు.
ఓకే.
బ్యాక్ డోర్ నుంచేమో మీరు అతన్ని కండువా కప్పి పార్టీలో చేర్చుకుంటారు.
అంటే ఒక దెబ్బకి రెండు పిట్టల్లాగా.
ఇదేమి ద్వంద్వ విధానం, ద్వంద్వ విధానం అండి. ఒకటి రెండు బిడ్డలు కాదు, ద్వంద్వ విధానం.
Done done.
రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తున్న ద్వంద్వ విధానము.
Okay okay okay, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఎట్టి పరిస్థితుల్లో
డన్ డన్. దిలీప్ సార్తో మాట్లాడదాం. సార్ దిలీప్ సార్, ఖచ్చితంగా అంటే హైకోర్టు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి గవర్నమెంట్కి నష్టమే జరిగింది అంటున్నాయి పార్టీలు రెండు కూడా, BJP BRS. And of course ఎన్నికలకు సంబంధించి కూడా మాట్లాడుకున్నాం
మనకున్న జ్యుడిషియల్ సిస్టమ్ లోపల ఈ కోర్టు లాస్ట్ కాదు, తర్వాత నెక్స్ట్ అపీల్ పోతాము.
సార్.
నేను చెప్పా, సుప్రీం కోర్టు ఎదురుగా 18 కేసుల్లో సెటిల్ మ్యాటర్ అది. That court doesn't want to interfere, it cannot interfere. వాళ్ళు చెప్పుకున్నారు, మనం చెప్పడం కాదు. రకరకాల సందర్భాల్లో రకరకాల కేసులు పార్లమెంట్, అసెంబ్లీ, సుప్రీం చెప్పినాక ఒక మైండ్ గేమ్ ఆడేది బీఆర్ఎస్ ఆడుతుంది. ఎందుకంటే గతంలో 10 మంది తీసుకున్నాక సీఎం చెప్పాడు మేము గేట్లు తెరిచి ఎవరైనా రావచ్చు అన్నాడు. అంటే రాకుండా అడ్డుకట్ట వేయడానికి వీళ్ళు పిటిషన్ వేసి ఇగో డిస్క్వాలిఫికేషన్ అయిపోతున్నాడు వీడు పోయిన వాడు అనడం వల్ల నీళ్ళ ఫ్లో అయిపోయింది. అందువల్ల దానికోసం మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్ప వాళ్ళు కూడా తెలిసి ఇది రాదని, ఎందుకంటే వాళ్ళ లీగల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారా, వాళ్ళ గతంలో ఏం జరిగింది చెప్పారా?
అవును.
ఉన్నటువంటి కోర్టు ఆ జడ్జి ఇస్తే ఇస్తుండొచ్చు డైరెక్షన్, 3-4 వీక్స్ లో మీరు అన్నట్టు మీరు యాక్షన్ తీసుకుని మేము తీసుకుంటాం అంటే, బట్ దాని there is provision for appeal. అక్కడ పోతాం కదా, ఊరుకోం కదా. ఉన్నదే ప్రజాస్వామ్యంలో ఆ వెసులుబాటు అదే కదా. సో ఇది కాన్స్టిట్యూషన్ క్రైసిస్ దారి
అదే బీజేపీ అదే అంటోంది, ఖచ్చితంగా అడ్డుకుంటారు, అప్పీల్కి వెళుతూ ఉంటారు వీళ్ళని.
పార్టీలో ఇప్పుడు పార్టీ అనేది అధికారంలో ఉండి అధికారాన్ని కాపాడుకోవడానికి అన్ని రకాల ప్రయత్నం చేయాలా, లేకపోతే ఈ ధర్మ సంస్థ నడిపి అంత నీతి నిజాయితీతో పరిపాలిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని పోయి తీసుకోవాలి. ప్రజలైతే మాకు మ్యాండేట్ ఇచ్చారు కదా 5 years కోసం, వేరే పార్టీ కుట్రలు చేస్తున్నాయి కదా, వేరే పార్టీ మనం కూర్చే ప్రయత్నం చేస్తుంది.
అంటే ఇన్ని రకాల ప్రయత్నాలు అంటే ఎంత దిగజారుడు ప్రయత్నాలన్నా చేయొచ్చు అన్న.
బ్రదర్, ఏ పార్టీ చెప్పు, మడర్ డిబేట్ పోతే నువ్వు గోవాలో ఏం చేసినావు, అక్కడ ఏం చేసినావు, మహారాష్ట్రలో ఏం చేసినావు, నేను కూడా మొదలు పెట్టాల్సి వస్తుంది, తమిళనాడు ఏం చేసినావు.
ఎస్ సార్, అఫ్ కోర్స్.
ఏ పార్టీ కూడా నేను
అవును.
ఇప్పుడు ప్రతి దగ్గర దత్తాత్రేయ గారు చెప్పినట్టు ప్రతి దగ్గర మూలం కాంగ్రెస్ పార్టీ.
ఫస్ట్ బిగినింగ్ లో
కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్ర గురించి మీరు చెప్పినప్పుడు ఆలోచన చేయండి, ఎవరితో శివసేన కలిసి పోటీ చేసింది ఎన్నికల లోపల, ఎవరు ఎవరితో కలిసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిండ్రు.
ఉండొచ్చు. ఇప్పుడు కారణాలు ఏమన్నా కావచ్చు,
అంటే
కనుక మీరు మహారాష్ట్ర గురించి
నో పార్టీ
దిలీప్ చారి గారు, అంటే దిలీప్
మాట్లాడకండి దిలీప్ అన్న.
దత్తాత్రేయ
సార్ చెప్పేది ఏంటంటే, దిలీప్ కుమార్ గారు చెప్పేది ఏంటంటే, అన్ని రాష్ట్రాలు ఒకసారి పరిశీలిస్తే కనుక బీజేపీ చేసింది ఏం తక్కువ కాదంటున్నారు ఆయన.
దత్తాత్రేయ మాట.
నేనేమంటున్నా, మేము భారతీయ జనతా పార్టీగా ఎక్కడ చేసినా మేము ఈ విధమైన ఫిరాయింపులు కాదండి. మా దగ్గరికి రావాలనుకుంటే పోటీ రాజీనామా చేయాలి, పోటీ చేయాలి, మా పార్టీలో చేరాలి.
Done sir, right right sir, మనకు సమయం లేదు, ఒక్క సెకండ్,
మేము అంతెందుకు అక్కడ ఇక్కడ కాదు రమణ గారు, ఒకటే విషయం, ఒక్క విషయం చెప్పి ముగిస్తాను నేను.
క్లుప్తంగా దత్తాత్రేయ గారి దర్శనం తీసుకోవాలి నేను.
అక్కడ ఇక్కడ కాదు, తెలంగాణలోనే గడిచిన ప్రభుత్వంలో ఈటల రాజేందర్ గారు పార్టీ మారుస్తే రాజీనామా చేసి వచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు పార్టీ మారితే రాజీనామా చేసి వచ్చిండు. మా పార్టీలకి ఈ రోజు ఎవరైనా రావాలంటే కూడా రాజీనామా చేయాలని చెప్పి మేము నిబంధన పెట్టినాం.
ఓకే, డన్ డన్ డన్. తెలంగాణలో ఓకే, మిగతా రాష్ట్రాల్లో బీజేపీ చేసింది ఏమిటి అనేది కూడా పెద్ద ప్రశ్న.
ఎక్కడైనా కర్ణాటకలో కూడా రాజీనామా చేసి వచ్చారు, మధ్యప్రదేశ్ లో కూడా రాజీనామా చేసి వచ్చారు.
డన్ డన్, ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు లాస్ట్ చివరిగా.
కాంగ్రెస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా చెప్పేటివన్నీ కూడా చాలా చాటభారతం ఉంటాయండి. చేసేటి అన్ని కూడా ఇలాంటివి పనికిమాలిన చర్యలు చేస్తా ఉంటారు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది ఈ రెండు పార్టీలు. బీజేపీ ఏం స్వచ్ఛమైన పార్టీ కాదు, కాంగ్రెస్ ఏం స్వచ్ఛమైన పార్టీ కాదు.
సార్, గత 10 ఏళ్లలో మీరు చేసింది కూడా ఒక్కసారి గుర్తు
ఇప్పుడు
10
పెట్టుకుని చెప్పాలి.
వినండి, చాలా రమణ గారు, నేనేమంటా ఉన్నాను, మీరు అన్నారు కదా 10 ఏళ్లలో మీరు ఏం చేశారని చెప్పేసి.
ఏళ్లలో నెక్స్ట్ లెవెల్ కి తీసుకుపోయారు దత్తాత్రేయ గారు.
కేసీఆర్ గారు ఏ పార్టీ నుంచి వ్యక్తి విలీనం కావడానికి వచ్చినా కూడా పార్టీ ఎల్పీని మొత్తం కూడా విలీనం చేసుకునే ప్రయత్నం చేసేమే తప్ప పార్టీని ఏదో బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేయలేదు. ఒకరిని కాదు ఇద్దరిని కాదు.
అది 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 ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ప్రశ్నే కదా.
అంటే అది సక్రమమా?
మొత్తానికే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజాస్వామ్యం అనేటువంటి దాంట్లో ఇప్పుడు టీడీపీ ఎల్పీ అయినా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులైనా సిపిఐ నుంచి వచ్చినటువంటి నాయకులైనా కూడా వాళ్ళని మీరు ఒక్కరిగా రావడం కాదు, మీ పార్టీ మొత్తం కూడా విలీనం కావడానికి సిద్ధంగా ఉంటారండి.
అది సక్రమమా? మీకు తెలుసా దత్తాత్రేయ గారు?
కానీ ప్రజాస్వామ్యాన్ని కూల్చేసే ఒకరు వచ్చి ఇద్దరు వచ్చి ఇలా అబాస్పాలు కావద్దు అనేటువంటిది మా నాయకుడు చెప్పాడు.
రమణ
ఇప్పటికి కూడా మేము కట్టుబడి ఉన్నాం. దానికి ఏం చెప్తా ఉన్నామంటే మేము ఎల్పీని విలీనం చేసుకున్నాం, వ్యక్తుల్ని విలీనం చేసుకోలేదు. గుర్తుపెట్టుకోండి, మేము తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మించుకోవడం కోసం చేసుకున్న చర్యలు తప్ప ఇలా రాజకీయంగా లబ్ధి పొందడం కోసం చేసింది కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు రమణ గారు. ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ ఏదైతే హైకోర్టు, అత్యున్నతమైన హైకోర్టు ఇవాళ ఎమ్మెల్యేల అనర్హతపై ఏదైతే చెప్పిందో, ఇవాళ జడ్జిమెంట్ ఇచ్చిందో
Sure sir, sure sir, done sir, done sir,
Ramana గారు,
దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ పిఎస్సి చైర్మన్ గా
done done.
రమణ గారు,
మా పార్టీ నుంచి అటు వెళ్ళినటువంటి వ్యక్తికి ఇచ్చాడు.
Okay
గతంలో కవిత గారు జైలు నుంచి వస్తా
రమణ గారు,
done.
ఉంటే ఉత్తావుట్లపై తెలంగాణ స్పందించడానికి పూజ చేసిండ్రు.
చూద్దాం అండి, చూద్దాం. హైకోర్టు నిన్న చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఎలా స్పందిస్తుంది ప్రభుత్వం అనేది కూడా వేచి చూడాల్సి ఉంది.
రమణ గారు.
Thank you అండి, thank you so much ముగ్గురికి కూడా డిస్కషన్ లో పాల్గొన్నందుకు. మరోసారి మాట్లాడదాం. Thank you so much sir. So ఇది ఇవాల్టి News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.